గత ప్రభుత్వ పాలనలో దగాపడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని గాడిలో పెట్టేందుకు ప్రతినిత్యం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మంత్రులు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తున్నారని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పట్నంలోని ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వార్డుల్లో నిర్వహించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పట్నంలోని ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వార్డుల్లో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో వార్డుల్లో ప్రతి ఇంటికి వెళ్లి సంవత్సరకాల పరిపాలన గురించి ప్రజాభిప్రాయం తీసుకున్నారు. అంతేకాక ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వంటి వాటిపై వారి స్పందన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఉద్యోగ ఉపాధి కల్పన కోసం, సంక్షేమం అభివృద్ధి వేగవంతం చేసేందుకు కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషి పట్ల ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని ఆయన చెప్పారు. అలాగే స్థానికులు వివిధ సమస్యల గురించి తెలియజేశారని, వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పదిహేను రోజుల క్రితం వచ్చి నాలుగు రోజుల్లో మె నాలుగు రోజుల్లో మెటీరియల్ వచ్చిద్ది అన్నారండి.
సంవత్సరానికి అయిద్దమ్మా. విన్నమ్మా, నేను చెప్పేది నేను చెప్పేదినమ్మా, పూర్తి అయ్యేటప్పుడు సంవత్సరం పట్టిద్ది. నీకు అర్థమైందా? ఎందుకంటే శాంక్షన్ అవ్వటం ఒక ఎత్తు, దాన్ని మెటీరియల్ తోలి మళ్ళీ వేసేది, వేసిన తర్వాత ఇదంతా కూడా ప్రాసెస్ అంతా నీకు మినిమం ఆరు నెలలు పడుతుంది.
మాకు చెప్పటం వారం రోజుల్లో మెటీరియల్ వచ్చిద్ది అన్నారండి.
నీ వాళ్ళు ఎవరైనా చెప్తే అది అబద్ధం అనుకో. ఏంటి సమస్య ఏంటమ్మా? భర్త చనిపోయారా? ఎప్పుడు చనిపోయారు? పెట్టుకుని ఉంటారు, లేదా పెట్టకపోతే పెట్టండి, మిగతా అన్ని మీటర్లు ఉండి మనకి ఇన్కమ్ ఎక్కువ వస్తుంది, కట్టే ఇది వచ్చిందనుకోమ్మా, మన కార్డు పొందడానికి అర్హతలు అర్హులు అవ్వదు. మనకి బియ్యం కోసమా కార్డు, దేనికోసం నీ కార్డు? మిగతా కార్యక్రమాలు ఆయన మీద లేకుండా
అంటే దానికోసమే అక్కడికి వెళ్ళామండి.
అక్కడికి వెళ్తే ఉపయోగం అయితే నువ్వు చేయాల్సిన పని ఆయన మీద ఏమి మిగతా వాళ్ళందరూ రాయించేసి ఆయనకి మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలే.
రేషను ఇద్దరు తల్లి కూతురు ఇద్దరి పేరు మీద ఉంది, కూతురు లేదు.
కూతురు పేరు మీద ఉంది కదా, నాకు ఇవ్వను అంటున్నారు, అక్కడికి రమ్మంటున్నారు. అది మార్చండి అని అడుగుతుంది.
కూతురు కూతురు లేదా ఇక్కడ?
లేదండి.
తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వార్డుల పర్యటన. ప్రధానంగా ఈనాడు పన్నెండు నెలల కాలంలో కూటమి నాయకత్వాన జరిగే పాలనలో జరిగే అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద ఉంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి నాంది పలికినటువంటి అంశం. ప్రభుత్వమా ప్రైవేటా అనేది కాకుండా ఉద్యోగ అవకాశాలని, ఉపాధిని ఏ రకంగా కల్పించబోతుంది ఈ ప్రభుత్వం అనేదానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీకు వివరిస్తా ఉన్నాను. అంతేకాకుండా సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది ఈ భారతదేశ రాజకీయాలంటే అది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే ఒక నూతన అధ్యాయానికి తెరదీసినటువంటి విధానం రాజకీయాల్లో. ఆ రకంగా రాజకీయాలను నడపడమే కాకుండా ప్రజల మధ్యలో ఉండాలనే భావాన్ని కల్పించడమే కాకుండా నిరంతరం ప్రజలతో కలిసిమెలిసి అధికారం ఉన్నా లేకపోయినా కూడా ఉన్నటువంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీ నాయకత్వం. ఆ రకంగా సమస్యలు ఎక్కడున్నాయో ఆ సమస్యల్ని అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ ఏ రకంగా ఆ సమస్యల పట్ల స్పందించాలి, పరిష్కరించాలని చెప్పి ఆలోచన చేసే ఏకైక నాయకత్వం ఈనాటి కూటమి నాయకత్వం అని చెప్పి మీకు మనం చేస్తాం. ఎవరికి ఏది అవసరము, ఏ రకమైనటువంటి సంక్షేమాన్ని ఇప్పటి వరకు చేశాము, ఏ రకంగా ఈ రోజున ప్రజలు ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, వారికి ఇంకా ఏ నేపథ్యంలో మనం సహాయం చేయాలి అనే ఆలోచనకి ఒక డేటాని గ్యాదర్ చేయడానికి, వాళ్ళలో ఏ రకంగా ఈ ప్రభుత్వం పట్ల ఆలోచన ఉంది, ఆనందంగా ఉన్నారా లేదని తెలుసుకోవడానికి ఈనాడు ఈ కార్యక్రమానికి నాంది పలికినటువంటి అంశం. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సమస్యలు ఉంటే చెప్తా ఉన్నారు, సమస్యలు లేకపోతే అయ్యా చాలా సంతృప్తిగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా వృద్ధులైతే రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు చేసినటువంటి మహాత్ముడయ్యా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి శ్లాఘిస్తూ ఉన్నారు.